నేను చూసినంత మట్టుకి ఒక 23 సంవత్సరాల వయసులో మీరు సన్యాస దీక్షను స్వీకరించారు అని. అయితే నాన్నగారు అంటే పూర్వాశ్రమంలో నాన్నగారు Ayurveda doctor,
LIM అని ఉండేది అప్పట్లో, Licensed Indian medicine.
LIM. Okay okay oh
అంటే దాంట్లో హోమియో, ఆయుర్వేద అండ్ అలోపతిక్ మూడు ఉంటాయి.
ఓకే.
అది అప్పట్లో నడిచే కోర్స్. అప్పటికి MBBS was not so famous.
Swamiji.
అప్పుడు LIMA సాగుతూ ఉండేది ఎక్కువగా. అప్పట్లో వచ్చినటువంటి ఆ బ్యాచెస్లోంచి వచ్చిన వాళ్ళు అన్నమాట వారు.
అదే స్వామి, అంటే అలాంటి మామూలుగా ఏంటంటే ఇంట్లో మధ్యతరగతి కావచ్చు, బిలో మధ్యతరగతి కావచ్చు, ఎవరైనా సరే మనం ఒక చదువు చదువుకున్నప్పుడు మన పిల్లలు అంతకు మించి చదవాలి అనేటటువంటి ఒక ఆలోచన చేస్తారు. అయితే నాన్నగారు అప్పటికే డాక్టర్. అయితే మీరు బయటకు వచ్చిన తర్వాత ఇటు సన్యాసాశ్రమం స్వీకరిస్తున్నప్పుడు అంటే మీ ముందు కూడా చాలా సవాళ్ళు ఉంటాయి, ఎన్నో చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన ఉంటుంది. 23 ఏళ్ళ వయసు అన్నప్పుడు ఖచ్చితంగా సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు రావాలి, ఏదో చేయాలి అని ఒక సంకల్పంతో ముందుకు వస్తారు. అయితే మీరు ఈ నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ముందుగా మీరు చెప్పింది ఎవరికి, ఎలా ఉండేది వారి స్పందన?
మేము ఇది కావాలి అని మేము తీసుకున్నది కాదు.
స్వామిజీ.
చిన్నప్పటి నుంచి విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస అయితే మాలో ఉండేది, చదవాలి. అయితే మామూలుగా మనకి ఈ స్కూల్లోనూ కాలేజీలోనూ చదివిన చదువు కాక జనరల్ నాలెడ్జ్ దాని మీద దృష్టి మాకు ఎక్కువ ఉండేది. సో మా ప్రాంతంలో ఉండేటటువంటి లైబ్రరీస్కి వెళ్ళి అక్కడ ఉండే పుస్తకాలు, చాలా వరకు పుస్తకాలన్నీ దాంట్లో చదివేవాళ్ళం. సైన్స్కి సంబంధించిన పుస్తకాలంటే చాలా ఇష్టంగా ఉండేది. ఏదైనా టెక్నికల్ సంబంధించినటువంటి విషయాలంటే చాలా శ్రద్ధ ఉండేది. ముఖ్యంగా దేశం కోసం ఏమైనా చేయాలి అనే తపన ఉండేది చదువుకునే రోజుల్లో.
స్వామిజీ.
దానికోసమనే మిలిటరీలో జాయిన్ అయితే బాగుండునని ఉండేది. ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవ్వాలని కోరిక ఉండేది.
ఓ
2-3 సార్లు ట్రై చేశాను కూడాను వాళ్ళ దగ్గరికి, కానీ సెలెక్ట్ కావన్నారు వాళ్ళు. అంచేత మేము దాంట్లోకి వెళ్ళలేకపోయాం. కానీ ఇప్పటికీ వాళ్ళని చూస్తే ఒక ప్రేరణ కలుగుతూ ఉంటుంది, అలాంటిది ఏదైనా చేయాలి అనే తపన కూడా ఉంటూ ఉంటుంది. సో ఆ రకంగా ఎక్కువగా సైన్స్ సంబంధించినటువంటి పుస్తకాలు, నక్షత్రాలకు సంబంధించి, గ్రహాలకు సంబంధించినటువంటి రకరకాల పుస్తకాలు అప్పట్లో మొదట్లో మనకి మంచి సాహిత్యం వచ్చేది.
స్వామిజీ.
ఆ తర్వాత మన ఆంధ్రపత్రిక ప్రభ డైలీస్లో వీక్లీ సెకండ్స్ వచ్చేవి.
ఓకే.
క్లాసికల్ వర్క్స్ని చాలా ట్రాన్స్లేట్ చేసి ఇచ్చేవారు దాంట్లో. అవన్నీ కూడా చదువుతూ ఉండేవాళ్ళం. ఎప్పుడు టైం దొరికితే అప్పుడల్లా అవే చదువుతూ ఉండేవాళ్ళం అన్నమాట అలాగా.
ఓకే.
సో మాలో కొద్దిగా దైవం మీద శ్రద్ధ కంటే సమాజం మీద శ్రద్ధ ఎక్కువగా ఉండేది.
అది అన్ని రకాలుగా మాకు ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది స్వామి.
అంటే ఇప్పుడు దైవం మీద కూడా అంతే ఈక్వల్గానే ఉంది. కానీ అప్పట్లో ఒక రకమైనటువంటి ఒక రకమైన నాస్తికత అని చెప్పచ్చు, రేషనలిజం, ఒక హేతువాద ప్రవృత్తితోటి ఉండేవాళ్ళం ఎప్పుడూను. అయితే ఒక అనుకోని సందర్భాల్లో మా పెద్ద స్వామి వారితోటి పరిచయం ఏర్పడింది, మా గురువు గారితో.
అవును.
వారి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది ఒక సందర్భంగా. సరే, వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారిని చూసిన తర్వాత వారితోటి కొద్దిసేపు మాట్లాడే అవకాశం కలిగిన తర్వాత మాకు స్టెనోగ్రఫీతో పరిచయం ఉండేది.
పరిచయం.
సో వారు అప్పుడు ఒకనాటి ఉదయం నలుగురిలో ఉండేటప్పుడు, తీర్థగోష్ఠి ఉదయం పూట జరిగేటప్పుడు మాకు ఒక స్టెనోగ్రాఫర్ కావాలి అని వారు కూడా ప్రకటించడంతో మాలో ఒక ఉత్సాహం కలిగింది. అయితే నేను స్టెనోగ్రాఫర్ని, మీకు కావాలంటే నేను ఏదైనా చేసి పెడతాను అని వెళ్ళామన్నమాట. సో అలాగ వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వారితోటి కొంతకాలం గడిపిన సందర్భాల్లో మాలో కలిగేటటువంటి సంశయాలకి, మాలో కలిగినటువంటి జిజ్ఞాసకి సమాధానాలు క్రమక్రమంగా దొరికేవి. ఆ తర్వాత వారు ఆదేశించినట్లుగా ఉండడం మంచిది అని అనిపించింది.
అద్భుతం.
సో వారు చదువుకోవడానికని వేదాంత శాస్త్రాన్ని చదువుకోవడానికని పంపించారు. అది మేము చదువుకున్న తర్వాత ఈ మార్గంలో ఉంటే మంచిది అని వారు భావించారు.
ఓకే.
వారి ఆదేశాన్ని శిరసావహించి ఆ మార్గంలోకి వారు ఏ యాక్టివిటీస్ని అయితే వారు చేస్తూ ఉండేవారో, ఏ యాక్టివిటీస్ని వారు ఆరంభం చేశారో వాటిని చక్కగా కొనసాగించడం, వాటిని అభివృద్ధి పరచడం, మాకంటూ ఒక ప్రత్యేకించి ఏం పెట్టుకోవడం అనేది ఉండకూడదు. వారు ఏది చేశారో దాన్ని మనం మరింత జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక లక్ష్యంతో ఈ మార్గంలోకి రావడం జరిగింది.
అయితే నేను చూశాను స్వామీజీ కొన్ని, అంటే మీకు సంబంధించి నేను చూస్తున్నప్పుడు, అంటే వారు పరమపదించిన తర్వాత మీరు తీసుకున్నారు సన్యాసాశ్రమంలోకి అనేది చూశాను.
అవును,
అండ్ దాంతో పాటుగా అంటే ఆ సమయంలో ముఖ్యంగా అంటే పెద్ద స్వామి వారు ఒక సమాజాన్ని వాళ్ళు నెలకొల్పారు, చాలా అద్భుతమైనటువంటి సమాజాన్ని. అంటే వారి చేస్తున్నటువంటి పనులను మీరు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మీరు దీనిలోకి వచ్చారు. వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే చాలా పెద్ద సమాజం అది స్వామివారు నెలకొల్పింది. అక్కడి నుంచి మీరు తీసుకుంటున్నప్పుడు ఎవరైనా అవసరమా అనేవాళ్ళు ఉంటారు. ఎట్ the same time మీరే ఎందుకు వేరే అంటే చాలా మంది శిష్యులు ఉన్నారు.
ఎప్పుడూ ఉంటారు. అలా కాదు కదా, శిష్యులున్న సన్యాసాశ్రమంలోకి రావాలంటే ఎవరు సిద్ధపడరు కదా. అన్నీ వదిలిపెట్టేసి రావాలి, ఇల్లు వాకిలి వదిలిపెట్టేసేయాలి, ఇందులో ఉండాలి అంటే సాధారణంగా పెద్దగా అంత త్వరగా సిద్ధపడరు. మా పెద్ద స్వామివారు మొట్టమొదటి స్వాతంత్ర సమర యోధులు వారు. 1920s నుంచి కూడా వారు స్వతంత్ర సమర పోరాట వీరులకు అందరికీ కూడా సహాయం చేస్తుండారు. బ్యాక్గ్రౌండ్లో మొత్తం అంతా సహాయం చేసేవారు. అంటే వాళ్ళలో ఎప్పుడైనా డిసీజెస్ వచ్చినా, లేదు వాళ్ళకి ఏవైనా తయారు చేయడానికి కొంత ధన సహాయం కావాలన్నా, అప్పట్లో కాకినాడ బాంబు కేస్ అని చాలా ఫేమస్ కేసు ఒకటి ఉంది 1920sలో. మొట్టమొదట బ్రిటిష్ కలెక్టర్ మీద మన వాళ్ళు ఒకళ్ళు ఒక బాంబు వేశారు ఒక సందర్భంలో.
ఓకే.
It was very well spoken of incident అనమాట ఆ రోజుల్లో, తర్వాత కూడా అనుకోండి. ఆ సందర్భంగా భయంకరాచార్య అని ఒక ఆయన ఉండేవారు.
ఓకే.
సో ఆయన ఈ కార్యక్రమాన్ని చేసింది, ప్లాన్ తయారు చేసి దాంట్లో ఆ బాంబుల్ని తయారు చేసుకుని వాటిని వేయడం అదంతా మొత్తం అప్పట్లో ఆయన చేశారు. ఆయన్ని తర్వాత పట్టుకున్నారు, అండమాన్ జైల్లో పెట్టారు. ఆ జైల్లో ఉండే రోజుల్లో ఆయనకి క్యాన్సర్ అటాక్ అయింది. సరే, క్యాన్సర్ వచ్చింది కదా అని వారు అక్కడి నుంచి పంపించారు బయటికి.
ఓకే.
అప్పుడు మద్రాస్ తీసుకొచ్చారు. వారికి వీరు వెనకాతల ఉండి కావాల్సిన ట్రీట్మెంటు, వారికి కావాల్సినటువంటి సహాయం అదంతా మొత్తం వీరు చేయించేవారు. మా గురువు గారు చేసేవారు అప్పట్లో వారు పూర్వాశ్రమంలోనే.